2019 నూజివీడు అసెంబ్లీ ఎన్నికల్లో ప్రధాన అభ్యర్థులకు నమోదైన ఓట్లు జాబితా ఓటర్లకు అవగాహన నిమిత్తం మాత్రమే. నూజివీడులో వైఎస్సార్ పార్టీ అభ్యర్థి మేక వెంకట ప్రతాప్ అప్పారావుకు 1,01,950 ఓట్లతో విజయం సాధించారు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ముద్దరబోయిన వెంకటేశ్వరరావుకు 85,740 ఓట్లు నమోదు పరాజయం పొందారు. జనసేన పార్టీ అభ్యర్థి బసవ భాస్కరరావుకు 5,464 ఓట్లు నమోదైనాయి. బీజేపీ పార్టీ అభ్యర్థి బొమ్మరెడ్డి వెంకట నాగచంద్రారెడ్డికి 1927 ఓట్లు నమోదైనాయి. దిగువ మూడు పార్టీల ఓట్లు మొత్తం 93, 131. ఈ మొత్తం ఓట్ల శాతాన్ని వైసీపీ ఓట్ల శాతంలో తీసివేయగా వైసీపీ 8,819 ఓట్ల శాతం ఎక్కువగా ఉన్నది. జరగనున్న 2024 నూజివీడు అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి మేక వెంకట ప్రతాప్ అప్పారావుకు టిడిపి అభ్యర్థి కొలుసు పార్థసారథిల మధ్య పోటీ జరగనుంది.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా, మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.